మన భారతదేశం. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అంటే కన్నతల్లి జన్మభూమి స్వర్గం కంటే మిన్న అని అర్థం. ప్రపంచ దేశాల పటంలో భారతదేశం కేవలం ఒక దేశం మాత్రమే కాదు, అదొక సజీవ నాగరికత. హిమాలయాల నుండి కన్యాకుమారి వరకు విస్తరించిన ఈ నేల భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక. భారతదేశం చరిత్ర ఏళ్లనాటిది. సింధులోయ నాగరికత నుండి మొదలుకొని మౌర్య, గుప్త, చోళ, చాళుక్య సామ్రాజ్యాల వరకు మన దేశం సంస్కృతికి, జ్ఞానానికి నిలయంగా ఉంది. నలంద, తక్షశిల వంటి విశ్వవిద్యాలయాలు ప్రపంచానికే విద్యను అందించాయి. సున్నాను కనుగొన్న ఆర్యభట్ట నుండి ఖగోళ శాస్త్రం వరకు భారతీయుల కృషి అపారం. ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా భారతదేశంలో అనేక భాషలు, మతాలు, ఆచారాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి కొన్ని కిలోమీటర్లకు యాస, భాష మారుతుంది. దీపావళి, రంజాన్, క్రిస్మస్, సంక్రాంతి ఇలా ప్రతి పండుగను భారతీయులందరూ కలిసి జరుపుకుంటారు. ఉత్తరాది రోటీ నుండి దక్షిణాది ఇడ్లీ, దోశ వరకు భారతీయ వంటకాలు ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. బ్రిటిష్ వారి పాలన నుండి విముక్తి పొందటానికి మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వంటి మహనీయులు చేసిన త్యాగాలు మరువలేనివి. 1947లో స్వతంత్రం పొందిన తరువాత ప్రపంచంలోనే అతిపెద్ద సామ్రాజ్య దేశంగా భారత్ అవతరించింది. ఇది మన రాజ్యాంగం మనకు సమానత్వం, స్వేచ్ఛను ప్రసాదించింది. నేడు భారతదేశం అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. అంతరిక్షంలో ఇస్రో ద్వారా మంగళయాన్, చంద్రయాన్ వంటి ప్రయోగాలు చేసి ప్రపంచాన్ని విస్మయానికి గురి చేస్తోంది. సాంకేతికతలో ప్రపంచంలోని గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజ సంస్థలకు భారతీయులే నాయకత్వం వహిస్తున్నారు. ప్రపంచంలోనే వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఒకటి. ఒలింపిక్స్, క్రికెట్, ఇతర క్రీడల్లో మన క్రీడాకారులు త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడిస్తున్నారు. అభివృద్ధి చెందుతున్న దేశం అయినప్పటికీ మన ముందు కొన్ని సవాళ్లు ఉన్నాయి. జనాభా పెరుగుదల, నిరుద్యోగం, పర్యావరణ కాలుష్యం, వీటిని ఎదుర్కోవడానికి యువత నడుం బిగించాలి. Digital India, make in India వంటి పథకాలు దేశాన్ని స్వయం సమృద్ధి చేస్తున్నాయి. భారతదేశం ప్రస్తుతం ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. 2030 నాటికి మూడవ స్థానానికి చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది.
ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న డిజిటల్ చెల్లింపుల్లో దాదాపు 46% వాటా భారత్దే. సుమారు 142 కోట్ల అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. మన దేశ జనాభాలో 65% మంది 35 లోపు ఉన్నవారే. ఇది దేశ భవిష్యత్తుకు పెద్ద ఆస్తి. చంద్రుని దక్షిణపు ధ్రువంపై అడుగుపెట్టిన మొట్టమొదటి దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద రోడ్డు నెట్వర్క్, వందే భారత్ వంటి ఆధునిక రైళ్లు వ్యవస్థను మారుస్తున్నాయి. అక్షరాస్యత శాతం 1947లో కేవలం 17% ఉన్న అక్షరాస్యత ప్రస్తుతం దాదాపు 77%కి పైగా ఉంది. పునరుత్పాదక ఇంధన సామర్థ్యంలో భారత్ ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉంది. ముఖ్యంగా సోలార్ పవర్ అంటే సౌరశక్తి రంగంలో భారత్ విప్లవాత్మక మార్పులు తెస్తోంది. భారతదేశం అంటే కేవలం భూభాగం కాదు, కోట్లాది మంది హిందువుల, కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష. మనం మన సంస్కృతిని గౌరవిస్తూనే ఆధునిక సాంకేతికతతో ముందుకు సాగాలి. వసుదైక కుటుంబం అంటే ప్రపంచం అంతా ఒకే కుటుంబం అనే సిద్ధాంతాన్ని పాటించే మనం మన దేశాన్ని ప్రపంచ గురువుగా నిలబెట్టడానికి కృషి చేద్దాం.